నెల్లూరు నగరంలోని బిర్యానీకి పేరుగాంచిన హోటల్ రియాజ్ ఇరవై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడిన ఖాతాదారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తోటి వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలిపిన హోటల్ రియాజ్ అధినేత రియాజ్ ఈ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు తమ హోటల్కు విచ్చేసే ఖాతాదారులకు ప్రతి ఒక్కరికి కూడా డబల్ కా మీఠా స్వీట్ బిర్యానీ కొనుగోలుపై చికెన్ రోస్ట్ ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుందని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. భవిష్యత్తులో హోటల్ రియాజ్ అధినేత మరెన్నో వార్షికోత్సవాలను జరుపుకోవాలని పలువురు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
హోటల్ రియాజు హోటల్ రియాజు యజమాని నేను. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి మాకు సహకరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కస్టమర్లకు ఆ, మరియు ఆ, తోటి వ్యాపారస్తులకు, జిల్లా ప్రజానీకానికి శుభాకాంక్షలు. ఇదే విధంగా ఆ, మ- రాబోయే ముందు ముందు కూడా ఇదే విధంగా సహకరిస్తారని కోరుకుంటూ ఆ, జిల్లా ప్రజానీకానికి, కస్టమర్లకు, కస్టమర్ దేవుళ్లకు శుభాభివందనములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా మిత్రుడు, మా శ్రేయాభిలాషి హోటల్ రియాజ్ గారు ఇరవై ఐదు సంవత్సరాలు హోటల్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు నేను సు- హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇలాగే మరీ దినదినాభివృద్ధి చెందుతూ మా రియాజ్ హోటల్ ఆకాశం ఎత్తుగా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.